చలి మన గుర్దు ఫ్యాన్ అక్క మన గుర్దు ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి కుట్రలు పన్నుతూ కుతంత్రాలు పన్నుతూ జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో చివరిలో జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో ఆ బటన్లు నొక్కిన సొమ్ములు కూడా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు రాకుండా ఢిల్లీ వాళ్ళతో వీళ్ళంతా కుట్రలు చేస్తూ అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంటే సాక్షాత్తు మీ జగన్ ఒక ముఖ్యమంత్రిగా ఏకంగా కోర్టుకు వెళ్లి జరుగుతా ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులో కేసులు వేసే పరిస్థితి లేకి ప్రజాస్వామ్యం దిగజారిపోయింది ఏనంటే వీళ్ళని ఏమనాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఈ రోజు మీ జగన్ బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని కొత్తగా నొక్కినేటివి కాదు జగన్ ఈ రోజు బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం జగన్ బటన్ నొక్కుతూ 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 ఉన్న స్కీములకే బటన్లు నొక్కాడు జగన్ కొత్తగా వచ్చినటివి కాదు వీటికి అసెంబ్లీలో బడ్జెట్ అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం కూడా తెలిపినేటివి వాళ్ళు అటువంటివి అరవై నెలల కథ దేవుడెరుగు యాభై ఏడు నెలలు కాకమునిపే జగన్ను కట్టడి చేయడం కోసం ఢిల్లీతో కుట్రలు పన్ని ఆ బటన్లు నొక్కిన సొమ్మును నా అక్కల్లెమ్మల కుటుంబాలకు రాకుండా అడ్డు తగిలే దౌర్భాగ్యపు పరిస్థితి లేకి వీళ్ళంతా దిగజారిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా చెప్తా ఉన్నది ఒకటే ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు ఏ పథకం ఎప్పుడు ఇస్తుందో ఏ పథకం ఎప్పుడు వస్తుందో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా బి జగన్ ఏకంగా ఒక క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి ఇచ్చిన పాలన ఎప్పుడైనా జరిగింది అంటే అది మీ బిడ్డ పాలనలో కాదా అని అడుగుతా ఉన్నా